ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 32వ రోజు మన యొక్క వాక్యాంశముగా అపోస్తలుడైన మత్తయిని గురించి మనం ధ్యానించుకుందామండి. మాథ్యూ లేదా మత్తయి. ఈ మత్తయి అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించిందండి. ఇది హెబ్రీ పదమైన మతిత్యాహు, MATTITYAHU, మతిత్యాహు అనే పదం నుండి వచ్చింది. దీని యొక్క అర్థము గిఫ్ట్ ఆఫ్ గాడ్ లేదా దేవుని బహుమానము లేదా దేవుని బహుమతి అనే అర్థాన్ని ఇస్తుంది. భక్తుడైన మత్తయ్య గారిని మరొక పేరుతో కూడా పిలిచేవారండి. అదేంటంటే లేవి. మార్కు సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాట మనం చూడగలుగుతామండి. మార్కు సువార్త 2వ అధ్యాయము 14వ వచనం. ఆయన మార్గమున వెలుచు
సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవిని చూచి,
సుంకపు మెట్టునొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవీని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను.
నన్ను వెంబడించుమని అతనితో అతడు లేచి ఆయన వెంబడించెను.
ఇక్కడ మత్తయ్య గారిని లేవి, అల్ఫయి కుమారుడైన లేవి అని పిలవడం మనం చూస్తున్నామండి. So he was also called as Levi. ఆయన మత్తయి అని పిలువబడ్డాడు. అదేవిధంగా లేవి అనేటువంటి పేరుతో కూడా ఆయన పిలువబడ్డాడండి. ఈ లేవి అనే పేరు కూడా హెబ్రీ భాషకు సంబంధించింది. ఇది హెబ్రీ పదమైన లేవా, LAVAH, లేవా అనే పదం నుండి ఈ యొక్క లేవి అనే పదం వచ్చిందండి. దీని యొక్క అర్థం ఏంటంటే జాయిండ్ are attached, అంటే చేరుట లేదా జోడించుట లేదా జతపరచుట అనే అర్థాన్ని ఇస్తుంది. ఏమండి, before going to our apostle Matthew, I want to ask you a question. అదేంటంటే బైబిల్ గ్రంథంలో మొట్టమొదట లేవి అనే పేరు ఎక్కడ రాయబడింది? ఎవరిని చెప్తారండి? అట్లీస్ట్ అది ఏ గ్రంథంలో రాయబడింది? ఆది కాండంలో మొట్టమొదట ఈ లేవి అనేటువంటి పేరు మనం చూస్తామండి. ఆది కాండము 29వ అధ్యాయము 34వ వాక్యం మనం చదువుకున్నట్లయితే, జెనసిస్ చాప్టర్ 29 verse 34 మనం చదువుకుందాం.
ఆమె మరల గర్భవతి అయి
ఆమె మరలా గర్భవతి అయి కుమారుణ్ణి కని తుదకు ఈసారి
కుమారుని కని, తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును.
నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును,
అతనికి ముగ్గురు కుమారులను
అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను, అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను.
కనిననుకొనెను. అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను.
ఇలా ఈ విధంగా మొట్టమొదట ఈ లేవి అనే పేరు ఆది కాండం మనం చూస్తామండి. ఎవరండి ఈ లేవి అని అంటే యాకోబుకు లేయాకు పుట్టినటువంటి కుమారుల్లో మూడవ వాడు ఈ లేవి అండి. సో సందర్భం వచ్చింది కాబట్టి will go forward. అదేంటంటే ఈ లేవి ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క లేవి గోత్రస్తులు లేదా ఈ యొక్క లేవీలను దేవుడు ప్రత్యేకపరచడం కూడా మనం బైబిల్లో చూస్తాం. ద్వితీయోపదేశ కాండం 18వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 1 and 2 మనం చూసినట్లయితే,
యాజకులైన లేవీయులకు
యాజకులైన లేవీలకు అనగా లేవీ గోత్రులందరికీ ఇజ్రాయేలీలతో పాలైనను స్వాస్థ్యమైనను ఉండదు.
అనగా లేవీ గోత్రీయులకందరికీ ఇశ్రాయేలీయులతో పాలైన స్వాస్థ్యమైనను ఉండదు. వారు యెహోవా హోమద్రవ్యములను
వారు యెహోవా హోమద్రవ్యములను తిందురు, అది వారి హక్కు.
తిందురు, అది వారి హక్కు. వారి సహోదరులతో వారికి స్వాస్థ్యము కలుగదు.
వారి సహోదరులతో వారికి స్వాస్థ్యము కలుగదు, యెహోవా వారితో చెప్పినట్లు చాలండి, ఆయనే వారికి స్వాస్థ్యము.
యెహోవా వారితో చెప్పినట్లు ఆయనే వారికి స్వాస్థ్యము.
ఈ విధంగా ఈ యొక్క లేవి ద్వారా వచ్చినటువంటి ఆ యొక్క లేవి గోత్రీకులు లేదా లేవి వంశస్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క లేవీలను దేవుడు ప్రత్యేకపరిచాడు. యెహోవా మందిరమందు లేదా యెహోవా నామం పేరట సేవ చేయుటకు దేవుడు వీరిని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం కూడా మనం బైబిల్లో చూస్తామండి. Okay, now again coming to the apostle Matthew. ఈ యొక్క భక్తుడైనటువంటి మత్తయి గారి యొక్క తండ్రి పేరు ఏంటండి అని అంటే, ఇందాక మనం చదువుకున్నాం, ఈయన తండ్రి పేరు అల్ఫయి. ఈయనకి ఒక సహోదరుడు కూడా ఉన్నాడు అని కొంతమంది ఆ యొక్క బైబిల్ పండితులు చెప్తున్నారండి. ఆయన ఎవరండి అని అంటే అల్ఫయి కుమారుడైన యాకోబు. ఈయన్నే చిన్న యాకోబు అని కూడా పిలిచారండి. బైబిల్లో 12 డిసైపుల్స్లో ఇద్దరు యాకోబులు ఉన్నారు. ఎవరండి వాళ్ళు? మొదటిగా జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను. ఓకే, ఆయన పెద్ద యాకోబుగా పిలువబడ్డాడు. రెండవ యాకోబు ఎవరు అని అంటే అల్ఫయి కుమారుడైన యాకోబు. ఎవరండి? అల్ఫయి కుమారుడైనటువంటి యాకోబునే చిన్న యాకోబు అని కూడా పిలిచారు. సో ఈయనే ఈ యొక్క మత్తయి గారి యొక్క సహోదరుడు అని కొంతమంది నమ్ముతున్నారు. దానికి 100% కన్ఫర్మేషన్ లేదు, కానీ చాలామంది ఈ యొక్క బైబిల్ని ధ్యానించేటువంటి ఆ యొక్క స్కాలర్స్ ఎవరైతే ఉన్నారో వారు నమ్ముతున్నారండి. ఓకే, ఈ యొక్క భక్తుడైనటువంటి మత్తయి ఏ ప్రాంతానికి చెందినవాడండి అని అంటే గలిలయ సముద్రం యొక్క ఉత్తర తీరంలో ఉన్నటువంటి కపెర్నహూము అనే ప్రాంతానికి ఈయన చెందినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఆ ప్రాంతం నుండే యేసు ప్రభువుని పిలిచినట్టు కూడా మనం బైబిల్లో చూస్తామండి. సో కపెర్నహూము అనేటువంటి ప్రాంతానికి ఈ భక్తుడైనటువంటి మత్తయి చంద్ర మనం చూస్తాం. ఆ తర్వాత ఈయన ఏం చేసేవారు, ఈయన డిజిగ్నేషన్ ఏంటండి అని అంటే he was working as a tax collector. ఒక సుంకపు గుత్తదారునిగా ఈ భక్తుడైనటువంటి మత్తయి పనిచేస్తున్నాడండి. ఎలాగండి? He was working as a tax collector. పన్నులు వసూలు చేసేటువంటి ఒక ఉద్యోగాన్ని ఈయన చేస్తున్నాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఈ మాట మనం చూడొచ్చు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనం అండి.
యేసు అక్కడ నుండి వెలుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుష్యుని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. అక్కడ క్లియర్గా ఉందండి, సుంకపు మెట్టునొద్ద కూర్చున్నటువంటి మత్తయి, ఈయన ఒక సుంకపు గుత్తదారుడు. ఈయన తండ్రి పేరు అల్ఫయి. ఓకేనండి. సో మిగిలినటువంటి అపోస్తులతో మనం కంపేర్ చేస్తే ఈ భక్తుడైనటువంటి మత్తయిలో మనం ప్రత్యేకంగా చూడగలిగేది ఏంటంటే, తక్కినటువంటి శిష్యుల కంటే కూడా ఈయన ఎక్కువ చదువుకున్నాడు. రెండవది, ఈయనకి కొంత అకౌంటింగ్ నాలెడ్జ్ కూడా ఉందంటండి. ఎందుకంటే యాజ్ ఎ ట్యాక్స్ కలెక్టర్ ప్రజల దగ్గర నుంచి ఆ యొక్క పన్ను వసూలు చేసి ఆ యొక్క రోమా ప్రభుత్వానికి ఈయన చెల్లిస్తున్నాడు. So he has some knowledge in accounting. ఆ యొక్క అకౌంటింగ్లో మంచి ప్రావీణ్యత కలిగిన వాడు, చదువుకున్నవాడు, తెలివైన వాడు, అదేవిధంగా మరి బహుభాష ప్రవీణుడు, అంటే లాంగ్వేజెస్ పట్ల కూడా మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా మత్తయి గురించి చెప్తారండి. సో ఈ విధంగా మత్తయి మరి బాగా చదువుకున్నటువంటి వ్యక్తి. మొట్టమొదటిగా లూకా సువార్త 5వ అధ్యాయము 27, 28, 29 మనం చూసినట్లయితే, లూకా సువార్త 5వ అధ్యాయము 27 నుంచి 29 మనం చదువుకుందామండి.
అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి
అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి సుంకపు మెట్టునొద్ద కూర్చుండుట చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను.
సుంకపు మెట్టునొద్ద కూర్చుని ఉండుట చూచి, నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా, అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను. ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను.
ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను.
సుంకరులను ఇతరులు అనేకులను వారితో కూడా భోజనమునకు కూర్చుండిరి.
సుంకరులను ఇతరులను అనేకులను వారితో కూడా భోజనమునకు కూర్చుండిరి. చదవబడినటువంటి వాక్య భాగంలో మనం జాగ్రత్తగా పరిశీలించాల్సింది ఏంటంటే, ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు మనం విన్నాం, యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే నన్ను వెంబడించు అని చెప్పారో శిష్యులందరూ కూడా వారికి కలిగినటువంటి సమస్తాన్ని విడిచి యేసు ప్రభువును ఫాలో అయ్యేవారండి. ఉదాహరణకి భక్తుడైనటువంటి పేతురు ఆయన ఏం చేశాడండి? తనకు కలిగినటువంటి ఆ యొక్క జీవనోపాధిని, ఆ యొక్క పడవని, దోణిని, చేపలని, సమస్తాన్ని విడిచిపెట్టి యేసు ప్రభువుని ఫాలో అయ్యారు. ఆ తర్వాత మిగిలినటువంటి శిష్యులు కూడా వారికి కలిగినటువంటి సమస్తాన్ని విడిచి యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించారండి. మత్తయి భక్తుల్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఈయనకు కలిగిన సమస్తాన్ని విడిచి రావడం మాత్రం కాదు, ఈయన వస్తూ వస్తూ తన ఇంట ఒక గొప్ప విందు చేసి ఆయన రావడం మనం చూస్తాం. ఏమండి, ఎందుకండి భక్తుడైన మత్తయి అక్కడ గొప్ప విందు చేశాడు అని అంటే, He saw it as a great occasion. యేసుక్రీస్తు ప్రభు నాలాంటి ఒక ట్యాక్స్ కలెక్టర్ని, ఒక సుంకపు గుత్తదారుణ్ణి పిలవడం ఇదొక గొప్ప అకేషన్, ఇదొక ప్రత్యేకమైన సందర్భం అని చెప్పి ఆయన భావించాడు. ఎందుకంటే ఆనాడు ఒక ట్యాక్స్ కలెక్టర్ని చాలా హీనంగా చూసేవారండి. ఎంత మాత్రం కూడా వారిని ఇష్టపడేవారు కాదు, పైపెచ్చు వారిని అసహించుకునేవారు అనమాట. ఎందుకంటే ఈయన మా దగ్గర నుంచి డబ్బంతా తీసుకుని మరి బయటికి ఇచ్చేస్తున్నాడు అనేటువంటి కోపంతో ఆ యొక్క ఆవేశంతో వారు ఉంటూ ఉండేవారు. మరి అలాంటి సుంకపు గుత్తదారుడైన నన్ను యేసుక్రీస్తు ప్రభు పిలిచారు, ఇది నా జీవితంలో ఒక గొప్ప అకేషన్ అని చెప్పి ఆయన భావించి గొప్ప విందు చేశారు. ఏమంటే నాకు చెప్పండి, మనం ఒక గొప్ప విందు ఎప్పుడు చేస్తాం? ఒక స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు మనం చేస్తాం. ఉదాహరణకి వివాహం చేసుకున్నప్పుడు కానీ, పిల్లలకి ఫస్ట్ బర్త్డే చేస్తున్నప్పుడు కానీ, ఇంకా ఆ యొక్క చాలా తక్కువ అకేషన్స్లో, స్పెషల్ అకేషన్స్లో మాత్రమే మనం గొప్ప విందు చేస్తామండి. ఇక్కడ ఈ భక్తుడైనటువంటి మత్తయి తన జీవితంలో ఇదొక అద్భుతమైన సందర్భం అని భావించి ఈయన ఒక గొప్ప విందు చేశారు. మరి అందరికీ ఈ యొక్క వాక్యం ప్రతి ఒక్కరికి నా సలహా ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నటువంటి ఒక విశ్వాసి ఒక సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా తన ఇంట ఒక చిన్న ప్రార్థన పెట్టుకుని విందు చేయాలండి. అది ఆ యొక్క విశ్వాసికి, తన కుటుంబానికి ఎంతో దీవెనకరం, ఎంతో ఆశీర్వాదకరం. రెండవదిగా మనం చూస్తే, విందు ఏర్పాటు చేయడం మాత్రమే కాదు, గొప్ప విందు ఏర్పాటు చేసి ఈయన మాత్రం తినలేదండి, లేదా కేవలం ఆ యేసు ప్రభువుని మాత్రం పిలిచిన గొప్ప విందు చేయలేదు. గొప్ప విందు చేసి తన తోటి సుంకర్లను, తన తోటి వ్యక్తులను, ఇంకా అనేక మందిని ఆయన విందుకు పిలవడం మనం చూస్తాం. 29వ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆ మాట ఉంటుందండి.
ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను.
ఆ లేవి ఆయనకు గొప్ప విందు చేసెను, సుంకర్లను ఇతరులు అనేకులను వారితో కూడా భోజనమునకు కూర్చుండిరి.
సుంకరులను ఇతరులు అనేకులు వారితో కూడా భోజనమునకు కూర్చుండెను.
ఇక్కడ భక్తుడైనటువంటి ఈ మత్తయి లేదా లేవి తన తోటి సుంకర్లను ఇంకా అనేక మందిని ఆయన పిలవడం మనం చూస్తాం. ఎందుకండి అని అంటే, he wanted others to meet Jesus Christ. యేసుక్రీస్తు ప్రభువుని నేను మాత్రం కలవడం కాదు, ఇంకా అనేక మంది నా తోటి సుంకర్లు, నా తోటి సహోదరులు, ఇంకా అనేక మంది యేసుక్రీస్తు ప్రభువుని కలవాలి అనే ఆశతో ఆయన ఇక్కడ ఒక గొప్ప విందు చేయడం మనం చూస్తాం. మరి ఇది మరి యొక్క భక్తులైనటువంటి మత్తయిలో మనం చూడగలిగే ఆ యొక్క మొదటి విషయం అండి. రెండవదిగా మనం చూస్తే, సువార్తల్లో మొట్టమొదటి సువార్తగా పిలువబడిన, అదేవిధంగా పెద్ద సువార్త గ్రంథంగా రాయబడినటువంటి మత్తయి సువార్తను రాసింది ఈయనేనండి. మత్తయి సువార్తలో మనం గమనించగలిగే ప్రత్యేకత ఏంటంటే, పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ప్రాఫెసీస్, ఆ యొక్క వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మరి మిగిలినటువంటి సువార్తలతో పోలిస్తే ఎక్కువ ప్రాఫెసీస్ని గురించి ఇక్కడ మెన్షన్ చేసి ఆ యొక్క వాగ్దాన నెరవేర్పుని గురించి ప్రస్తావించినటువంటి వ్యక్తి అపోస్తుడైనటువంటి మత్తయి. చాలా అద్భుతంగా, చాలా బ్యూటిఫుల్గా ఓల్డ్ టెస్టిమెంట్లో ఆ యొక్క ప్రవక్తలు చెప్పినటువంటి ఆ యొక్క వాక్యాలు లేదా ఆ యొక్క వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దాన నెరవేర్పు గురించి ఎంతో అద్భుతంగా అయినా వివరించి రాయడం మనం చూస్తామండి. ఇది మొదటిది. రెండవదిగా మనం చూస్తే వేరే బుక్స్లో అంటే వేరే గాస్పెల్స్లో మార్కు సువార్తలో కానీ, లూకా సువార్త, యోహాను సువార్తలో కానీ కింగ్డమ్ ఆఫ్ గాడ్ అని రాయబడుతుంది ఇంగ్లీష్ బైబిల్లో. కానీ ఈ మత్తయి సువార్తలో మాత్రం కింగ్డమ్ ఆఫ్ హెవెన్ అని రాయబడడం మనం చూస్తామండి. అంటే పరలోక రాజ్యము అని రాయబడడం మనం చూస్తాం. సుమారు 32 సార్లు ఈ యొక్క కింగ్డమ్ ఆఫ్ హెవెన్ అని ఇంగ్లీష్ బైబిల్లో రాయడం కూడా మనం చూస్తామండి. సో ఇది మరొక ప్రత్యేకమైనటువంటి విషయం. ఇంకా మనం చూస్తే మత్తయి సువార్త స్టార్టింగ్లోనే యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశావళిని గురించి ఎంతో అద్భుతంగా మరి ఈ యొక్క భక్తుడు వివరించి రాయడం కూడా మనం చూడగలుగుతాం. మిగిలినటువంటి సువార్తలతో పోలిస్తే ఇందులో ఎక్కువ అధ్యాయాలు ఉంటాయండి. We can see 28 chapters in the gospel according to Matthew. మత్తయి సువార్తలో మొత్తం 28 అధ్యాయాలు మనం చూడగలుగుతాం. కంపేర్ టు రిమైనింగ్ గాస్పెల్స్ ఎక్కువ అధ్యాయాలు కూడా మత్తయి సువార్తలో ఉన్నాయండి. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలండి అని అంటే, భక్తుడైన మత్తయి తనకి దేవుడిచ్చినటువంటి ప్రతి తలాంతును, ఆ యొక్క చక్కని జ్ఞానాన్ని, ఆ యొక్క చదువుని, ఇంకా తనకి దేవుడిచ్చినటువంటి ఆ యొక్క తలాంతులని, జ్ఞానాన్ని దేవుని కొరకు ఎంతో చక్కగా ఉపయోగించాడండి. హల్లెలూయా. ఈరోజు ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితోనూ కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మనకు కూడా దేవుడు ఎన్నో గొప్ప తలాంతులు ఇచ్చాడు. మనకు దేవుడు ఇచ్చినటువంటి ఆ తలాంతుల్ని మనము దేవుని కొరకు ఎంతవరకు మనం ఉపయోగించగలుగుతున్నాం, మరి ఎంతవరకు నేను దేవుని కొరకు చేయగలుగుతున్నాను అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలండి. నిజంగా ఒకవేళ మనకి దేవుడు చక్కగా మాట్లాడగలిగేటువంటి తలాంతిస్తే మనం దేవుని గురించి చక్కగా మాట్లాడగలగాలి. లేదా మనకి చక్కగా పాటలు పాడగలిగే తలాంతు దేవుడు ఇస్తే దేవుని కొరకు చక్కగా పాటలు పాడాలి. అది మ్యూజిక్లో అవనివ్వండి, బైబిల్ స్టడీలో అవనివ్వండి, గాస్పెల్లో అవనివ్వండి, లేదా మేనేజ్ చేసేటువంటి ఆ యొక్క హ్యాండ్లింగ్లో అవనివ్వండి, మనకి దేవుడు ఎలాంటి తలంతిస్తే ఆ తలాంతుల ద్వారానే మనం దేవుని కొరకు ఏం చేయగలుగుతున్నాము అనేది మనం ప్రతి ఒక్కరం కూడా మనం ఆలోచించాలండి. ఇక్కడైతే భక్తుడైనటువంటి మత్తయి తనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క తలాంతుల్ని ఎంతో చక్కగా దేవుని కొరకు ఆయన ఉపయోగించాడు.
So everyone has to think, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, నాకు దేవుడు ఇచ్చినటువంటి తలాంతును నేను ఏ రకంగా ఉపయోగిస్తున్నాను, నిజంగా నేను దేవుని కొరకు ప్రయాసపడగలుగుతున్నానా అనే ప్రశ్న మనం ప్రతి ఒక్కరూ మనం వేసుకోవాలండి. ఈ విధంగా భక్తుడైనటువంటి యొక్క మత్తయి జీవితంలో మనం గమనించాల్సినటువంటి, మనం విన్నటువంటి ప్రతి మాట కూడా మన జీవితంలో మనం అప్లై చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము ఫ్రమ్ 10 to 11 మనం చదువుకుందామండి.
దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి,
దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులయ్యుండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి.
ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. ఒకడు బోధించిన యెడల దైవోక్తులను
ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్టు బోధింపవలెను.
బోధింపవలెను. ఒకడు ఉపమానము చేసిన యెడల ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యమును చేయవలెను.
ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నుండి చేయవలెను.
ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును.
ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును.
యుగ యుగములు మహిమయు ప్రభావమును ఆయనకుండునుగాక.
యుగ యుగములు మహిమయు ప్రభావమును ఆయన కుండును కాక.
ఆమేన్.
ఆమేన్. ఏమంటే చదవబడినటువంటి ఈ వాక్య భాగం ద్వారా మనకి దేవుడు ఎలాంటి తలాంతి ఇచ్చాడో, ఒకవేళ బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్టు బోధింపవలను, ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నుండి చేయవలను. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మన దేవుణ్ణి మహిమపరచున్నట్లు, క్రీస్తును మహిమపరచున్నట్లు మన జీవితంలో మనము మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క తలాంతులు, ఆ యొక్క టాలెంట్స్ని ప్రభు కొరకు మనం ఉపయోగించాలి అని ఈ మాట బట్టి మనం అర్థం చేసుకోవాలండి. కాబట్టి భక్తుడైనటువంటి యొక్క మత్తయి జీవితంలో ఆయన ఏ విధంగా అయితే క్రీస్తు కొరకు ఆయన నమ్మకంగా జీవించాడో, క్రీస్తు యొక్క సువార్తను ఆ యొక్క గాస్పెల్ ద్వారా ఆయన రాసి ఏ విధంగా అయితే గొప్ప సేవ చేశాడో, అదేవిధంగా మనం కూడా క్రీస్తు కొరకు మనం ప్రయాసపడదాం, దేవుని కొరకు నమ్మకమైన సాక్షిగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.